Tarot divine messages. Dear viewers, మీ జీవితంలో ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి డబ్బులు ఇచ్చి మరీ స్పృహలో ఉండి మెచ్యూర్డ్ పర్సన్స్ అయ్యండి మీతో గొడవ పెట్టుకోవడానికి కావాలని ప్రయత్నిస్తున్నారంట. ఎవరు వాళ్ళు, ఏ విధంగా గొడవ పెట్టుకుందాం అనుకుంటున్నారు, ఏ విషయాలలో గొడవ పెట్టుకుందాం అనుకుంటున్నారు అనేది ఈ రీడింగ్ ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. నేను నెగిటివ్ ఎనర్జీస్ చేసిన నైబర్స్ పని తలకిందులు అయిపోయిందంట. ఏం చేశారు, ఏమైంది, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అనేది నేను ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంకెవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, స్పృహలో ఉండి మన కలెక్టివ్తో ఎస్ దారి చూస్తున్నారంట. నెగిటివ్ ఎనర్జీస్ చేసి దారి అంటే వాళ్ళతో గొడవ పెట్టుకునేలాగా, వాళ్ళని చూస్తే కోపం వచ్చేసేలాగా, వాళ్ళ మా పేరెత్తితేనే ఏదో ఒకటి అనేలాగా, అప్పుడు వారు అవకాశంగా తీసుకోవడానికి చూస్తున్నారంట. ఓకేనా? సో స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా జీవితాన్ని తలకిందులు అయిపోయేలా చేయాలని చెప్పి ఇంకా వేరే దారి కనిపించక ఈ విధంగా వాళ్ళే క్రియేట్ చేసుకుందామని అనుకుంటున్నారంట. మిమ్మల్ని ఎలాగైనా సరే వెనక్కి తిరిగి చూసేలా చేయాలి, బాధ పెట్టాలి అని చెప్పి బ్రదర్ ఫిగర్ చూస్తున్నారంటండి. వాళ్ళు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వకుండా వారి విషయంలో వేరే వాళ్ళ చేత పంపించి, అంటే వేరే వాళ్ళ చేత మాట్లాడించి, అది వాళ్ళు వాళ్ళ వాళ్ళే అని మీకు తెలుసు, తెలిసేలాగా వాళ్ళు చేస్తున్నారు కావాలని కావాలని వాళ్ళు మీతో గొడవ పెట్టుకోవడానికే వస్తున్నారు అని మీకు అర్థమయ్యేలాగా కావాలని మిమ్మల్ని బాధ పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే ఇప్పుడు మీరు ఏదైనా పని చేసుకుంటుంటే కావాలని వాళ్ళు అరిచేసి వెళ్ళారనుకో, మోస్ట్లీ మీరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మీ పని మీరు చేసుకుంటారు. కానీ మీ ముందు ముందుకు వచ్చి కావాలని అరిచి మీరు చూస్తున్నారా లేదని చూసి ఈ విధంగా చిందులేసి వాళ్ళు ఏంటి అంటే ఒక సీన్ క్రియేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. మీకు కోపం వచ్చి మీ అంతటి మీరే వాళ్ళని ఏదో ఒకటి అనాలి, వాళ్ళు మీ దగ్గరికి రాకుండా. అప్పుడు తప్పు మీ సైడ్ ఉంటుంది కదా, వాళ్ళు ఏం చేశారో ఎవరు చూడలేదు, తెలియదు. అది కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా జస్ట్ చూసే వాళ్ళకి అర్థమవుతుంది, కానీ ఎక్స్ప్లెయిన్ చేసినా సరే అంత డీటెయిల్డ్గా ఉండదు. సో ఎస్, మీరు అనుకుంటుంది కరెక్ట్ అండి. సో ఆ విధంగా చేసి కన్ఫర్మేషన్ ఇస్తున్నారు ఏంజల్స్. ఆ విధంగా చేసి మీరు వాళ్ళతో గొడవ పడేలా చేద్దాం అని చెప్పి మీ బ్రదర్ ఫిగర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీ దగ్గరికి పంపిస్తున్నారంట. నైబర్స్ని, కొత్త వాళ్ళని, వేరే నైబర్స్ని, అంటే ఇంటి పక్కన వాళ్ళు కాదు, బయట నుంచి పక్క కొంచెం రెండు మూడు ఇళ్ళు పక్కన ఉన్న వాళ్ళు కావాలని చెప్పి డబ్బులు ఇచ్చి మీ దగ్గర పంపిస్తున్నారంట. ఎలాగైనా మీరు చేస్తున్న పని నుంచి ఆపేసి మిమ్మల్ని వేరే ప్లేస్కి పంపించేయాలి, ఇక్కడే ఉండకూడదు, ఎందుకంటే ఇక్కడ వాళ్ళ ఆటలు సాగట్లేదు మీరు ఉన్న కాడ. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? వర్క్ ఆన్ చేస్తున్నారంటండి, ఒకటి కాకపోతే ఇంకొకటి ఏదో రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి వర్క్ ఆన్ చేస్తున్నారంట. ఏంజల్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్లీజ్ చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్కి ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు?
వాళ్ళు మీ కాళ్ళకి ఎలాగైనా సంకెళ్ళు వేయాలి అనుకుంటున్నారంటండి. అంటే మీరు చేస్తున్న పనిని చేయకుండా ఇంకా ఇంకా వేస్ట్, ఇక్కడ ఇలా అయితే పని చేసుకొని ఎవరు అని చెప్పి మీకే చిరాకు వచ్చి మానేయాలి, ఆ విధంగా చేయాలి అనుకుంటున్నారంట. అండ్ మీరు చేయాలనుకున్న పనిని కంప్లీట్ అవ్వకుండా చేసేయాలి. ఏదేదైనా సరే. ఇప్పుడు వంట వండుతున్నారు అనుకో, అది కంటిన్యూ కంప్లీట్ అవ్వకుండా బయట బయటకు వచ్చి ఎవరైనా మాట్లాడించి అది ఏదైనా అయిపోయేలాగా, చిన్న విషయాల నుంచి పెద్ద విషయాల వరకు మీరు ఏదైనా వర్క్ చేసుకుంటున్నా, ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా కావాలని ఆ టైంకి ఏది రాకుండా లేదా లేకుండా ఆ పని జరగకుండా ఇబ్బంది పెట్టడం, ఈ విధంగా చేసి మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ పని జరగకుండా చేయాలి అనుకుంటున్నారంట. సో డివైన్ క్లియర్గా ఆపేశారండి, కొట్టి పాడేశారు వాళ్ళ ప్లాన్ని. మీరు ఫ్రెండ్లీగా ఉంటున్నారని వాళ్ళు చూడలేకపోతున్నారు. మీరు వేరే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే ఎంత వాళ్ళని చాలా బాగా ట్రీట్ చేస్తారు. సో ఫ్రెండ్లీగా ఉంటారు. ఆ ఫ్రెండ్లీ నేచర్ వాళ్ళందరికీ అందరికీ ఉండదు మోస్ట్లీ. అంటే జలసితోనో అసూయతోనో అవకాశం దొరుకుతుందా అని మాట్లాడే వాళ్ళే ఎక్కువ తప్ప జెన్యున్గా ఉండేవాళ్ళు తక్కువ. అండ్ జెన్యున్గా ఉండే పర్సన్స్లో మీరు ఒకరు. సో అందుకని చెప్పి వాళ్ళు అనుకుంది క్రియేట్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే మీకు ఫ్రెండ్స్ వాల్యూ తెలుసు కాబట్టి మీరు వాళ్ళని ఎలా ట్రీట్ చేయాలో అలాగే ట్రీట్ చేస్తారు. కానీ వాళ్ళు అలా కాదు కదా. అందుకని ఆ ఫ్రెండ్షిప్ని అవకాశంగా తీసుకొని ఫ్రెండ్స్ ద్వారా ఏదో ఒకటి క్రియేట్ చేద్దామని అనుకుంటున్నారంట. పాత వాళ్ళకి old friends, tenth class friends అయి ఉండొచ్చు, ఇంకా పాత వాళ్ళండి చాలా రోజుల నుంచి మెసేజ్ చేయని వాళ్ళు కేవలం కాంటాక్ట్లో ఉండి అప్పుడప్పుడు మా మ్యారేజెస్కి గట్రా ఇన్విటేషన్స్ ఇచ్చేవాళ్ళు. వాళ్ళతో కలిసి ఏదో క్రియేట్ చేద్దాం అనుకున్నారంట, కానీ అనుకుంది జరగలేదు. రీసెంట్గా వాళ్ళు మెసేజ్ చేసి ఉండొచ్చు, లేదంటే త్వరలోనే చేస్తారండి. ప్రజెంట్ వాళ్ళ ఎనర్జీ వాళ్ళు అనుకుంది జరగలేదని చూపిస్తుంది నాకు. ఎస్, దారి లేదండి. మైండ్ కంట్రోల్ గేమ్ ఆడడంలో వాళ్ళకి ఎక్స్పీరియన్స్ చాలా ఉందంట. ఎంత ఎక్స్పీరియన్స్ ఉందంటే వాళ్ళు మ్యానిపులేట్ చేసేసి మీరు చేయాలనుకున్న పని ఆపేసి వాళ్ళు చేసిందే చేసేలాగా. కానీ మీరు అంత ఇన్నోసెంట్ కాదు ప్రస్తుతం. మీరు ఏదైతే చేద్దాం అనుకుంటున్నారో ఆ విషయంలో మీరు అంత ఇన్నోసెంట్ కాదు. మీరు మళ్ళీ న్యూ న్యూ బర్త్ అండి, న్యూ బిగినింగ్, మళ్ళీ ఒక లైఫ్ని మీరు స్టార్ట్ చేశారు. ఒకప్పుడు మీతో ఎమోషనల్ గేమ్ ఆడి చాలా ఏడ్పించారు. మీరు ఒంటరి వాళ్ళు ఒంటరి వాళ్ళని చేయడానికి, ఒంటరిగా ఉండేలా ఫీల్ అయ్యేలా చేశారు. చాలాసార్లు వెన్నుపోటు వేశారు వర్క్ విషయంలో. ఇప్పుడు కూడా అదే చేద్దామని అనుకుంటున్నారంట. కానీ అవకాశంగా తీసుకోవడానికి చూస్తున్నారు, కానీ వాళ్ళ మాటలు మీరు నమ్మట్లేదు, వాళ్ళ మాటలు మీరు పట్టించుకోవట్లేదు. ఎలాగ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అవకాశం లేదండి వారికి. అందుకని చెప్పి మీ ఎవరైతే ఫాదర్ ఫిగర్ ఉన్నారో వారి జీవితాన్ని తలకిందులు చేయడానికి మీ విషయాల్లో, పార్ట్నర్ విషయంలో ఇబ్బంది పెట్టమని చెప్పి, అన్యాయం చేయమని చెప్పి ఇలాంటి ఐడియాస్ ఇస్తున్నారంట.
అనుకుంది జరగలేదు, అది కూడా కుదరలేదు. సాడ్ చేయడానికి డివైన్ పర్మిషన్ లేదండి, ఏ రకంగా కూడా సాడ్ చేయడానికి డివైన్ పర్మిషన్ లేదు. అందుకని చెప్పి డబ్బులు ఇచ్చి నెగిటివ్ ఎనర్జీస్ చేపిస్తున్నారంట. మీకు హార్ట్ బ్రేక్ అవ్వాలి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి రా మిమ్మల్ని తీసుకురావాలని నెగిటివ్ ఎనర్జీస్ చేపిస్తున్నారంట. చేపించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి ఆ సిచ్యువేషన్ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారంట. దానికి అవకాశం లేదు. ఈ ఈ విధంగా ఆలోచించినందుకే ఆల్రెడీ పాస్ట్ పర్సన్కి జీవితమే లేకుండా పోయిందండి. తిరిగి అదే ప్లాన్ మీ లైఫ్లో ముందుకెళ్ళకూడదు అని చెప్పి ఇదే ప్లాన్ వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ తన మీద వేశారు. ఇప్పుడు అదే ప్లాన్ తీసుకొచ్చి అది తనకు అర్థమయ్యి అదే ప్లాన్ తీసుకొచ్చి మీ మీద వేయడానికి చూస్తున్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని క్రియేట్ చేయడానికి. ఎందుకంటే మీ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అతను third party, already main characters ఇద్దరు ఉన్నారు, తిన మధ్యలో వెళ్ళారు, తనకు తెలియదు. సో చివరికి వచ్చేసరికి ఏమైందంటే థర్డ్ పార్టీ పక్కకి వెళ్ళిపోయారు, మీ పర్సన్ పక్కకు వదిలేసి మెయిన్ క్యారెక్టర్స్ ఇద్దరు రోల్ ప్లే చేస్తున్నారు. సో ఇప్పుడు ఏమైంది వాళ్ళ పరిస్థితి, థర్డ్ పార్టీలో మిగిలిపోయింది. సో మీ లైఫ్లో మీరు ఇంకా లైఫ్ స్టార్ట్ చేయక ముందే ఆపేద్దామని అనుకుంటున్నారంట జలసితో. వాళ్ళకి ఆ అవకాశం లేదు, మీతో ఉండే అవకాశం లేదు. సో మీరు ఇంకో వాళ్ళతో ఉండడం వాళ్ళకి ఇష్టం లేదంట. వాళ్ళు పాస్ట్ నుంచి let go అవ్వలేకపోతున్నారు అండ్ అలాగే మిమ్మల్ని ముందుకు వెళ్ళనివ్వకపోతున్నారు, వెళ్ళడానికి లేకుండా చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఫోర్ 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 స్టెబిలిటీ సంబంధించి మీకు ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్స్ వస్తున్నాయని కొంత వాళ్ళ దగ్గర మనీ లేదు, చేసుకోవడానికి పని లేదు, చేసే ఉద్దేశం కూడా వాళ్ళకి లేదు. ఎందుకంటే వాళ్ళు ఫీల్డే వేరు. సో వాళ్ళు ఎవరైతే పాజిటివ్గా ఉంటారో, ఎవరైతే నెగిటివ్ ఎన నెగిటివ్ ఎనర్జీస్కి నెగిటివ్ పీపుల్కి దూరంగా ఉండి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారో, కావాలని వాళ్ళని ఇబ్బంది పెట్టడమే వాళ్ళ పని. నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఇబ్బంది పెట్టే వాళ్ళలో తను ఒకరు. ఏ రకంగా కూడా మీ సెలబ్రేషన్ ఆపలేరు, మిస్ చేయలేరండి. అసలు మీకు వచ్చేదాన్ని వాళ్ళు మిస్ చేయలేరు, అన్యాయం చేయలేరు. దారులు చూసినప్పటికీ కూడా మిమ్మల్ని తలకిందులు చేయాలని చూస్తున్నందుకు మిమ్మల్ని ఏడిపించాలి, మీ లైఫ్లో ఒక పెద్ద షాకింగ్ న్యూస్ లాంటివి తీసుకురావాలి అని అనుకున్నందుకే ఏంజల్ వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చారు. అంటే అంత ప్రొటెక్టెడ్ మీరు, మీరు డివైన్లీ గైడెడ్ అండ్ ప్రొటెక్టెడ్ అండి. మిమ్మల్ని ఏంజల్స్ చెప్తున్నారు, డివైన్ వాచ్ చేస్తున్నారు, గైడ్ చేస్తున్నారు. సో మీరు చేస్తున్న పని విషయంలో మీకు కలిసి రాకూడదని వెన్నుపోటు వేయడానికి ప్రయత్నిస్తున్నారంట. కొలాబరేషన్ అనేది కుదరలేదు. కొలాబరేట్ అయ్యి కూడా మేము మీ పని విషయంలో తలకిందులు చేయలేరండి ఫాదర్ ఫిగరు. మీ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టాలి అన్న విషయంలో వాళ్ళు వాళ్ళు చేసిన ప్రయత్నాలు మిస్ అయ్యాయి, వాళ్ళు అనుకుంది జరగలేదు. హ్యాపీ ఎండింగ్ కన్ఫామ్ అండి, అందులో ఎలాంటి డౌట్ లేదు. బాటమ్ ఆఫ్ the deck వాళ్ళు అనుకుంది జరగదు, జరగలేదు. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను రెగ్యులర్గా ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.